శాంతియుత వాతావరణంలో మత సామరస్యంతో ఒకరినొకరు గౌరవించుకుంటూ వినాయక నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాలని తూప్రాన్ డీఎస్పీ వెంకటరెడ్డి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ వినాయక మండపాలను ఏర్పాటు చేసిన ఆర్గనైజేషన్ సభ్యులు పాటించవలసిన జాగ్రత్తలను సూచించారు. ముఖ్యంగా మండపాల సభ్యులు ఆన్లైన్లో మండపాల వివరాలను పొందుపరుచుకోవాలని, విద్యుత్ కనెక్షన్లను అధికారులతో మాట్లాడి తెలుసుకోవాలని, మండపాలచే రహదారులను బ్లాక్ చేయకుండా చూసుకోవాలని, సౌండ్స్, డీజేలు వగైరా లాంటివి నిషేధించామని, మండపాల సభ్యులకు ఏమైనా అవసరాలు ఉన్నచో సంబంధిత అధికారులను అడిగి ఏర్పాటు చేసుకోవాలని, వినాయక నవరాత్రులను కలిసికట్టుగా భక్తి శ్రద్ధలతో మాత్రమే నిర్వహించుకోవాలని, ఇతరులను రెచ్చగొడుతూ అల్లర్లు సృష్టించిన వారిపై చట్టరీత్యా కేసులు నమోదు చేస్తామని, దీనిని ఎవరు ఉల్లంఘించినా నేరస్తులవుతారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ సమావేశంలో Toopran municipal chairman Jyothikrishna, vice chairman Srinivas, councillor Pallerla Ravindra Gupta, Srisailam Goud, Bhagavan Reddy, C I Rangakrishna, S I Shivanandam, A P D O, M R O Vijayalakshmi, municipal manager Raghuvaran, A E Varalu, వివిధ శాఖల అధికారులు, మండపాల సభ్యులు పాల్గొన్నారు.
కలిసి కలిసిమెలిసిగా ఎవరానికి ఎవరు విభేదాలు లేకుండా మరియు మనం గణేష్ ఉత్సవాలను నిర్వహించుకుందాం. అదేవిధంగా మన పోలీస్ వారు ఇస్తున్నటువంటి సూచనలు వారి యొక్క వారి సహకారం తీసుకుంటూ వారికి సహకరిస్తూ మిగతా డిపార్ట్మెంట్ అందరికీ కూడా సహకరిస్తూ ఎలక్ట్రిసిటీ వారికి సహకరిస్తూ అందరం కూడా ఏర్పాట్లను మంచిగా చేసుకుందాం. అదేవిధంగా మనకు మన ప్రభుత్వం గణేష్ మండపాలందరికీ కూడా ఉచిత కరెంటు ఇస్తుంది, దాన్ని అందరూ వినియోగించుకోవాలి. అదేవిధంగా అదేవిధంగా విద్యుత్ విషయంలో ఖచ్చితంగా అందరూ జాగ్రత్త వహించాలి. ఎందుకంటే తెలిసి తెలియకుండా ఎలాంటి కనెక్షన్స్ ఇవ్వడం అలాంటివి చేయొద్దు. ఎవరైనా టెక్నీషియన్తోనే చేయించుకోవాలి. ప్రతి దగ్గర మనము భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ప్రతిదానికి అలర్ట్నెస్ ఉంటూ నిర్వహించుకోవాలి. కేర్లెస్గా ఉండకూడదు ప్రతి విషయంలో.
పర్మిషన్తో అప్లై చేసుకోవాలి. పర్మిషన్తో ఆన్లైన్లో అప్లై చేసుకున్నారా? చేసుకున్నారా? కంపల్సరీ ఆ కౌంట్ అంటే మనకు హైదరాబాద్కి వెళ్ళి కానీ ఎక్కడికి వెళ్ళి మన కౌంట్ అడుగుతారు కాబట్టి చిన్నది ఉన్నా పెద్దది ఉన్నా కానీ కంపల్సరీ మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ మీకు ఆల్రెడీ ఏఈ గారు చెప్పారు, ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పేసి. కంపల్సరీ మంచి వైరు ఎలక్ట్రిసిటీ వాళ్ళ డిపార్ట్మెంట్ పెట్టు చేసేసి మంచి వైరు పెట్టుకోండి. అక్కడ ఏదో ఇంత మీరు ఎట్లా లక్షలు పెట్టి ఆర్గనైజ్ చేస్తున్న ఆ వైర్ గురించి చిన్న ఇన్సిడెంట్ జరిగిందనుకో, చిన్న ఉమెన్ లాస్ జరిగినా కానీ ఇది ఓన్లీ ప్రికాషన్ గురించి మీటింగ్ మెయిన్ మత సామరస్యం దాని గురించి మనకు వాళ్ళు గ్యారెంటీ ఇచ్చారు కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడలేను. ఓన్లీ ప్రికాషన్స్ గురించి ఏ ఒక్క ఉమెన్ లాస్ జరగకూడదు. మనం ఇంత పెద్ద పండుగ జరుపుకొని ఏదో చిన్న మనిషి చిన్న ఎలక్ట్రిక్ షాక్ జరిగి ఇంజురీ అయినా కానీ అది మనకు బాధ కలిగిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి అన్ని ఆస్పెక్ట్లలో మీరు దాన్ని జాగ్రత్తగా మండపం ఏర్పాటు చేయడం, పబ్లిక్కి ఇబ్బంది కలగకుండా, మెయిన్ పబ్లిక్కి ఇబ్బంది కలగకూడదు. ఏ రోడ్డు రోడ్డు పూర్తిగా బ్లాక్ చేసి ఈ మండపం ఏర్పాటు చేసుకోవడం చేయకూడదు. ఎందుకంటే పబ్లిక్ పోవడం రావడానికి ఇబ్బంది కలగకుండా రోడ్డుని బ్లాక్ చేయకుండా మీరు మండపం ఏర్పాటు చేసుకోండి. దాన్ని కరెక్ట్ చూసుకొని మున్సిపల్ ఆఫీసర్స్ మా వాళ్ళు వస్తారు, మా వాళ్ళు చూసిన తర్వాతనే అక్కడ మీరు మండపం రోడ్డు పైన పెట్టేదానికి ఇది చేసుకోండి. ఇంకోటి ఏంటంటే కంపల్సరీ ఒక మండపం దగ్గర ఆర్గనైజర్స్ కంపల్సరీ పడుకోవాలి రాత్రి కంపల్సరీ. ఎవరైనా పడుకోకుంటే నెక్స్ట్ డే మీ ఆ రోజు మా వాళ్ళు చెక్ చేస్తారు. నెక్స్ట్ డే నెక్స్ట్ డే మీ ఇమర్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు లాస్ట్ మీరు తొమ్మిదో తారీఖు తొమ్మిదో తొమ్మిది పదకొండుకు మేము పెట్టుకుంటామంటారు కదా, అంతవరకు వచ్చాము. నెక్స్ట్ డే మీ ఇమర్షన్ స్టార్ట్ అవుతుంది. ఇమర్షన్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ రోజు నైట్ మీరు పడుకోకుంటే మధ్యలో ఒక రోజు టైం ఇస్తాం, ఆ నెక్స్ట్ డే మీ ఇమర్షన్ వెళ్ళిపోవాలి. అర్థమైందా? పడుకుంటారు అందరూ కంపల్సరీ. ఎందుకంటే మా పోలీస్ ఫోర్స్ చాలా తక్కువ ఉంది. ఈ గ్రామ విలేజ్లలో పంచాయత్ సెక్రటరీలు వాళ్ళే చూసుకుంటారు. ఇప్పటికే ఒక ఎనభై మంది మేము ఆల్రెడీ మా జిల్లా నుంచి హైదరాబాద్ పంపించేసాం. పోలీస్ ఫోర్స్ తక్కువ ఉంది కాబట్టి మీ మండపంని మీరే కాపాడుకోవాలి. ఇప్పుడు మా ఎస్ఐ గారు చెప్పినట్టు ఈ మన ఆ నిమజ్జనం రోజు నిమజ్జనం రోజు ఎవరైతే ఇప్పుడు సీఆర్ చెప్పినట్టు మీ ఐడెంటిఫికేషన్ గురించి ఏదో డ్రెస్సులు వేసుకోమని చెప్పారు. ఆర్గనైజర్స్ అందులో ఆర్గనైజర్స్ కాకుండా వేరే వాళ్ళు ఎవరో వచ్చి గొడవ చేసే అవకాశం ఉంటుంది. అది ఎవరు ఎవరి మండపం దగ్గర ఆ గొడవ జరిగితే వాళ్ళే రెస్పాన్సిబిలిటీ పెట్టేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా డీజేకి ఎవరికి పర్మిషన్ లేదు, డీజేలు ఎవరు వాడకూడదు. డీజేలు మీరు ఒకవేళ వాడినా కానీ ఆ రోజు మేము ఆ రోజు ఏం చేయం కానీ వాడి వీడియోలు తీసుకొని కంపల్సరీ వాడి మీద కేసు బుక్ చేస్తాం. ఆ రోజు మేము ఇమీడియట్గా అక్కడ మిమ్మల్ని ఇది చేయడం ఇబ్బంది అయినా కానీ వాడినా కానీ కంపల్సరీ వాళ్ళ మీద బుక్ కేసు బుక్ చేయడం జరుగుతుంది. మీ అక్కడ మీకు సౌండ్ కూడా only ten ten o'clock eleven o'clock అందరూ పబ్లిక్ పడుకొని ఉంటారు కాబట్టి వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా మన పండుగ ఏంటంటే పబ్లిక్ గురించి చేసుకుంటున్న పండుగ, వాళ్ళకు ఇబ్బంది కలిగించి పండుగ చేసుకునే అవసరం మనకు లేదు. మనం ఉన్న టైంలోనే.